ఆదికాండము నాలుగవ అధ్యాయము ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయ్యను కని ఎహోవ దయ వలన నేనొక మనిషిని సంపాదించుకున్నానెను తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను హేబేలు గొర్రెలు కాపరి కయీను భూమిని సేద్యపరిచువాడు కొంతకాలమైన తరువాత కయ్యిను పొలము పంటల్లో కొంత ఎహోవాకు అర్పణగా తెచ్చెను హేబేలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చాను ఎహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖమును చిన్నబుచ్చుకొనగా ఎహోవా కయీనుతో నీకు కోపమేలా ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా సత్క్రియ చేయని ఎడల వాకిట పాము పొంచియుండును నీ ఎడలా దానికి వాంచగలుగును నీవు దానిని ఏలుదువనను కయ్యిను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడెను వారు పొలములో ఉన్నప్పుడు కయ్యను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను యహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడని కయూని అడుగగా అతడు నేనెరుగను నా తమ్మునికి నేను కావలివాడనా వాడనా అనెను అప్పుడైనా నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు ఓరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు నీవు భూమి మీద దిగులు దిమ్మరివై ఉను అందుకు కయ్యిను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్లగొట్టివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినై ఉందును కావున నన్ను కనుకొను వాడెవడో వాడు నన్ను చంపునని యహోవాతో అనెను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనను కయ్యను చంపిన ఎడలా వానికి ప్రతిదండన ఏడంతలు నేను మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపకయుండునట్లు యహోవా అతనికి ఒక గురుతు వేసెను అప్పుడు కయీను యహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్లి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను కయ్యను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకును కనెను అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనోకను పేరు పెట్టెను హనోకుకు ఈరాదు పుట్టెను ఈరాదు మహూయా ఏలును కనెను మహూయా ఏలు మధుషా ఏలును కనెను మధుషా ఏలు లెమెకును కనెను లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను వారిలో ఒక దాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా యాబాలును కనెను అతడు పశువులు గలవాడే గుడారములలో నివసించు వారికి మూల పురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుక చేయు వారందరికి మూలపురుషుడు మరియు సిల్లా తుబల్క ఈను కనును అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటిని ఇనుప పనిముట్లన్నిటిని చేయువాడు తూబల్క ఈను సహోదరి పేరు నయమ లెమెకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్లా ఆ పలుకు వినుడి లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యోసము వచ్చిన ఎడల లెమకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చిన నేను ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయ్యను చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరియొక సంతానమును నియమించిననుకొని అతనికి సేతు అని పేరు పెట్టెను మరియు సేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి ఏనోషను పేరు పెట్టెను అప్పుడు యహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది